Fourteenth week third day morning voting results కనుక చూసినట్లయితే ఇప్పటి వరకు ఏ విధంగా ఓటు జరిగింది ఏందని చూస్తే కనుక టాపర్స్ ఓటింగ్ అయితే కొంచెం స్లైట్గా అయితే పెరిగింది. అదేవిధంగా బాటంలో ఉన్న వాళ్ళ అటువంటి ఓటింగు ఎలా జ ఎలా జరుగుతుంది, వాళ్ళ ఓటింగ్ ఎలా ఉంది, మరి ఎవరు డేంజర్లోకి వెళ్తున్నారు, ఎవరు డేంజర్ నుంచి బయటపడే అవకాశాలు ఉన్నాయి అనేది క్లియర్గా చూద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. జెన్యున్గా కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఎక్కువ మందికి అందడం వల్ల ఎవరు డేంజర్ జోన్ నుంచి బయటపడే అవకాశం ఉంది, కొంచెం బ్యాక్లో ఉన్న వాళ్ళు కూడా కొంచెం ముందుకు వెళ్ళడానికి ఓటింగ్ సరళి క్లియర్గా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి నేను, ఎందుకంటే చాలామంది మర్చిపోతున్నారు, దానికోసం మళ్ళీ మళ్ళీ అడగాల్సి వస్తుంది. ప్లీజ్ లైక్ చేయండి. ఇక వీడియోలోకి వీడియోలోకి వెళ్తే మనం టాప్లో కనుక మనం చూసినట్లయితే నిఖిల్ అండ్ గౌతమ్ వీళ్ళు ఇంతవరకు అంటే మొన్న థర్టీన్త్ వరకు కూడా ఆడిన గేమ్స్ ఒక ఎత్తులా ఉన్నది. ప్లస్ మొన్న సెకండ్ ఫైనలిస్ట్ని సెలెక్ట్ చేసుకోండి అనే రోజు కూడా అనే రోజు కూడా ఆ రోజు కూడా వాళ్ళిద్దరూ కొంత అగ్రెషన్గా అయితే కొంచెం ఇద్దరు కూడా మాట మాట అనుకోవడం జరిగింది. కానీ ఎందుకో అది ఆ ఘర్షణ అనేది ఇద్దరిలో చాలా మార్పు తీసుకొచ్చిందని అనిపిస్తుంది. ఎందుకంటే ఇది జరిగిన తర్వాత తర్వాతకి వాళ్ళ తర్వాత నుంచి వాళ్ళ స్టెప్స్ వాళ్ళ మూమెంట్స్ కనుక క్లియర్గా అబ్జర్వ్ చేస్తే అనవసరమైన దాంట్లో ఇన్వాల్వ్ కావడం లేదు. వాళ్ళు తీసుకున్న ఫస్ట్ నిర్ణయం ఇండివిజువల్ ఎవరికి వాళ్ళు అని మనం చూస్తుంటే లైవ్ కనుక చూస్తుంటే అరే ఇంతకుముందు నిఖిల్ ఎలా ఉన్నాడు, ఇంతకుముందు గౌతమ్ ఎలా ఉన్నాడు అని చూసినట్లయితే వాళ్ళిద్దరిలో చాలా మార్పు వచ్చింది. అనవసరంగా నాకు వాళ్ళు బయటకు చెప్పడం లేదు కానీ ఆ సెకండ్ ఫైనలిస్ట్ దగ్గర అసలు అనవసరంగా మేము ఒకరు ఒకరిని ఇంత రాద్ధాంతం చేసుకున్నామేమో, చేసుకోకుండా ఉంటే బాగుండేదేమో, ఇది మా ఇద్దరికి కూడా మైనస్ అవుతుందేమో అనే విధంగా అయితే వాళ్ళు ఫీల్ అవుతున్నారు లోపల, బయటికి చెప్పడం లేదు కానీ. కానీ ఆ నెక్స్ట్ డే ఇద్దరు ఇద్దరు కూడా సారీ చెప్పుకున్నారు. ఆ విషయం ఆ మాట అన్నందుకు నాది నేను నాది తప్పు, నేను సారీ అనేసి గౌతమ్ అడగడం, అదేవిధంగా తర్వాతకి ఇంకొక వర్డు గౌతమ్ అన్నందుకు నిఖిల్ కూడా అంటాడు, ఆ వర్డుకి సారీ అని నిఖిల్ కూడా చెప్పుకుంటారు. తర్వాతకి ఇద్దరిలో కొద్దిగా ఒక హాఫ్ డే అంతగా సరిగ్గా లేదు వాళ్ళిద్దరి మధ్య సఖ్యత లేదు. కానీ తర్వాతకి ఆలోచించుకుంటారు కదా, ఎందుకంటే వాళ్ళు టాప్లో ఊరికి వెళ్ళలే, ఎంతో ఆలోచన ఉండి జాగ్రత్తగా ఉండి మూవ్ అయితేనే ఆ స్థాయికి వెళ్తారు. కాబట్టి వాళ్ళకి అర్థం ఇండివిజువల్ మళ్ళీ కలిసి కూర్చొని అరే మనం అట్లే చేసినాం ఇట్లే చేసినాం అని డిస్కస్ చేయలే, ఎవరికి వాళ్ళే ఇండివిజువల్గా డిసైడ్ అయ్యి అసలు ఏ విషయంలో మనం ఇన్వాల్వ్ అవ్వాలి, ఏ విషయంలో ఇన్వాల్వ్ అవ్వాలి, వాళ్ళు కరెక్ట్గా అబ్జర్వ్ చేస్తే కనుక అర్థమవుతుంది. ఎందుకంటే ఎక్కడ పడితే అక్కడ వెళ్ళేసి అనవసరమైన గొడవలలో ఇరుక్కుని దూరి అది ఇది ఈ లక్షణం ప్రేరణకుంది. వీళ్ళిద్దరికి రా వీళ్ళిద్దరికి అది లేదు. ఏం లే, ఎక్కడైనా ఏదైనా జనరల్ జరుగుతుంది, టాస్క్లు అవి జరుగుతుంటే ఖచ్చితంగా అవి అయితేనే ఉన్నాయి. నిన్న జరిగినటువంటి టాస్క్లో కూడా ఆ క్రాసింగ్ పాత్స్లో కూడా జరిగినాయి. అక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే అందరూ అదొక మాట ఇదొక మాట అన్నారు, కానీ గౌతమ్ని నిఖిల్ మీరు అబ్జర్వ్ చేయండి, సైలెంట్గా ఉండి వింటున్నారు వింటున్నారు జస్ట్ వింటున్నారు. ఒకవేళ వాళ్ళ పరంగా ఏదైనా అడిగితే మాత్రం వాళ్ళు చెప్పాల్సింది చెప్తున్నారు. అది సిచ్యువేషన్ చూడండి. మిగతా వాళ్ళు చూడు, మిగతా రోహిణి కావచ్చు, అవినాష్ అంటే అవినాష్ని ఇన్వాల్వ్ చేశారు కాబట్టి ఆయన ఇన్వాల్వ్ అయ్యాడు, లేకపోతే అవినాష్ కూడా కాకపోవచ్చేమో. కానీ ప్రేరణ ఎక్కువ, అసలు సంబంధం లేని విషయంలో పోయి దూరుతుంది ప్రేరణ. అదేవిధంగా సారీ ఫ్రెండ్స్, అదేవిధంగా నబీల్ కూడా. నబీల్ ఎలా అంటే సారీ ఫ్రెండ్స్ అదే నబీల్ ఎలా అంటే నబీల్ అవతల వ్యక్తి ఏం చెప్తున్నాడో వినడు ఫస్ట్. వినకుండా మధ్యలోనే నన్ను ఎక్కడ బ్యాడ్గా పొట్రే చేస్తున్నారు వీళ్ళు, ఏదో నెగిటివ్గా చెప్తున్నారు నా గురించి అని తను ఎందుకో ఆ రకంగా ఫీల్ అయిపోతుండు. నన్ను ఏదో వీళ్ళు నెగిటివ్గా మాట్లాడుతున్నారు, అమ్మో వీళ్ళు అట్లే మాట్లాడిస్తే నన్ను ఖచ్చితంగా ఇక నేను సైలెంట్ ఉంటే నన్ను నెగిటివ్గానే పోర్ట్రే చేసేస్తారు వీళ్ళు అన్నట్టుగా నెగిటివ్గా బయటికి నబీలు చాలా నెగిటివ్గా ఆడుతుండు, నబీల్ కరెక్ట్ గేమ్ ఆడట్లే, మొత్తం ఫౌల్స్ గేమ్ ఆడుతున్నాడు, రూల్స్ మెయింటైన్ చేయట్లే అనేది ఇట్లాంటివన్నీ కూడా నా నా మీద నెట్టి రుద్దుతారేమో వీళ్ళు అన్నట్టుగా అది మొత్తం వినకుంటే మధ్యలో దూరేసి గట్టి గట్టిగా అరుస్తూ అక్కడ కొన్ని మిస్బ్యాలెన్స్డ్ వర్డ్స్ అయితే కొన్ని వాడేస్తాడు అక్కడ. దాని అది అది నబీల్కి మైనస్ అవుతుంది. మళ్ళీ దాన్ని కప్పించుకోవడం కోసం ఇంకొక రెండు అబద్ధాలు ఆడాల్సి వస్తుంది. ఈ రకంగా నబీ నబీల్ది ఒక రకమైన తొందరపాటు తుత్తురా అంటారు కదా, ఆ టైపు నబీల్ది. ప్రేరణది అసలు సంబంధం ఉండదు, ఇలా అంటది అనుకుంటుంది, గబుక్కున దూరుతుంది దాంట్లో దూరేసి సంబ అవునవును నాకు కూడా అదే అనిపించింది, తప్పు అట్లా చేయడం అది ఇదని సంబంధం లేని విషయంలో దూరుతుంది. మొన్న మీరు ఇదే అబ్జర్వ్ చేస్తే కనుక కంటెండరు కంటెండర్ తేజాన్ని సెలెక్ట్ చేసుకోవడం నా పాయింట్ నాకై నా పరంగా అయితే నాకు నచ్చలేదని నబీల్ చెప్పిండు. వెంటనే ఉరికొచ్చేసి నాకు కూడా నాకు కూడా నాకు కూడా నచ్చలేదు నాకు కూడా నచ్చలేదు అని. అంటే జాగ్రత్తగా ఉండి ఏది మాట్లాడాలి ఏది మాట్లాడకూడదు, ఏది మాట్లాడితే బెటర్గా ఉంటుంది. అక్కడ మళ్ళీ అదే సీన్ విషయంలో కంటెండర్ విషయంలో అక్కడ అబ్జర్వ్ చేయండి మీరు, గౌతమ్ నబీల్ తీసుకొని సైలెంట్గా పక్కకి వెళ్ళిపోవాలనుకుంటాడు. ఎందుకురా ఈ గొడవ అనవసరంగా చెప్పడు, కానీ పక్కకు తీసుకెళ్ళాలనుకుంటాడు. కానీ మా రోహిణి గౌతమ్ యాడ తీసుకెళ్తున్నావు ఆగు మేము మాట్లాడుకున్నాం అంటే మళ్ళీ వదిలేస్తాడు. అగో అట్లా ఏదైనా గొడవ జరిగితే దాన్ని కట్ చేసి తగ్గించి సాల్వ్ చేసే ప్రయత్నం చేయాలి. కానీ అనవసరంగా దాంట్లో దూరి ఓహో పాయింట్ దొరికింది రోయ్ అనేసి మీ అట్లా పోతే అదంతా ఆగం అయిపోయి మైండ్ మొత్తం నీకు ఆడ కొంత ఘర్షణ జరిగిందంటే అది అక్కడితోనే ఆగిపోదు, మిగతా వాళ్ళంతా దాంట్లో ఇన్వాల్వ్ కాని వాళ్ళందరూ హ్యాపీగా ఉంటారు, వాళ్ళ వర్కులు వాళ్ళు చేస్తారు, ఏదైనా టాస్క్ వస్తే మంచిగా పర్ఫామ్ చేస్తారు, అంత ఉండదు. కానీ అక్కడ నువ్వు ఇన్వాల్వ్ అయిన తర్వాత ఆ రోజు మొత్తం నువ్వు ఎక్కడ తిరిగి <laughs> అని నవ్వుకుంటూ తిరిగినా ఆ వెయిట్ మొత్తం నీ తలలో ఉంటుంది. సరిగ్గా నువ్వు ఎక్కడ గేమ్స్ మీద ఫోకస్ చేయలేవు, ఏదైనా ఎంటర్టైన్మెంట్ ఇస్తుంది ఎక్కడున్నా సరే అది మీద ఉంటుంది. మొన్న జరిగిన విషయంలో ఆ సెకండ్ ఫైనలిస్ట్ దగ్గర జరిగిన విషయంలో నిఖిల్ అండ్ గౌతమ్ వీళ్ళిద్దరికైతే బాగా క్లారిటీ వచ్చింది. ఇక అయిపోయింది. ఎంత సైలెంట్గా ఉండి ఓన్లీ అబ్జర్వేషన్ స్కిల్స్ తోటి మాత్రమే వాళ్ళు మూవ్ అవుతున్నారు. ఏదైనా నార్మల్గా మాట్లాడే విషయం అయితే మాట్లాడుతున్నారు. ఏదైనా ఎవరైనా ఎవరి గురించి అయినా బిచ్చింగ్ చేస్తే మాత్రం సైలెంట్గా తప్పుకొని పోతారు, లేదంటే నేను మెడిటేషన్ చేసుకుంటాను సైలెంట్ అయిపోతారు. అది కరెక్ట్గా ఆ విధంగా ఉండాలి. కానీ అది కొంత వాళ్ళకి కలిసి వస్తుంది. ఇంత పోటాపోటీగా ఉన్న దాంట్లో మరి ఆ స్థాయిలో ఉంటుందా? థర్టీ పర్సెంట్ వీళ్ళిద్దరికే అరవై అరవై సిక్స్టీ ప్లస్ పర్సెంటేజ్ ఓటింగ్ వీళ్ళిద్దరికే జరిగితే మిగతా నలుగురు కూడా ఫార్టీ పర్సెంట్ ఓటింగ్ జరుగుతుంది. వాళ్ళతో పాటు వీళ్ళు కూడా గేమ్స్ ఆడుతున్నారు. కానీ అంత డిఫరెన్స్ ఏంటంటే ఇదే, ఆచితూచి ఎక్కడ మాట్లాడాలి, ఎక్కడ మాట్లాడకూడదు, ఏం మాట్లాడాలి, ఏం మాట్లాడకూడదు అనేది నిఖిల్ అండ్ గౌతమ్ వాళ్ళు ఒడిసి పట్టుకున్నారు గట్టిగా. ఆ దాని ద్వారానే వాళ్ళు కాన్స్టెంట్గా మూవ్ అవుతున్నారు. వాళ్ళ ఓటింగ్లో మాత్రం మొన్న ఆవేశంలో రెండు మాటలు చెరొక చెరు ఇద్దరు కూడా చెరు రెండు మాటలు అనుకున్నా కూడా అది ఎక్కువ ప్రభావం చూపిలే. ఎందుకంటే ఇద్దరిది అలా అలానే ఉంది కాబట్టి ఎక్కువ యాక్సెప్ట్ చేయలే. అసలు ఎవరి మీద ఎఫెక్ట్ కాలే, ఇటు నిఖిల్ మీద ఎఫెక్ట్ అవ్వలేదు, అటు గౌతమ్ మీద ఎఫెక్ట్ అవ్వలేదు. ఆ ఓటింగ్ అనేది కాన్స్టెంట్గా వాళ్ళకి జరుగుతూనే ఉన్నది. అదే మిగతా ఇక్కడ వీళ్ళ వీళ్ళ చూడు, వీళ్ళ నలుగురు ఉన్నారు కదా, ప్రేరణ, విష్ణుప్రియ, రోహిణి, నబీల్. వీళ్ళకి సంబంధించి వీళ్ళు ఏదైనా మాట జారినా ఏదైనా చేసినా వెంటనే అది రియాక్షన్ వస్తుంది. ఓటింగ్లో ఖచ్చితంగా అవపడుతుంది మనకి. ఆ రియాక్షన్ జరిగిన ఒక హాఫ్ డే తర్వాత కనుక చూసినట్లయితే వాళ్ళ ఓటింగ్ మీద ఎఫెక్ట్ అవుతుంది. వీళ్ళు పాజిటివ్గా ఉంటే కూడా ఓటింగ్ పెరుగుతుంది, నెగిటివ్ సరిగ్గా లేకపోతే కూడా ఆ ఓటింగ్ తగ్గిపోతుంది వాళ్ళకి. ఆ రకంగా ఒక ట్వెల్వ్ అవర్స్ గ్యాప్లో అది క్లియర్గా అవుపడుతుంది, ఓటింగ్ తగ్గిపోతుంది వాళ్ళకి. అంటే ఆడియన్స్ క్లియర్గా నిశ్చితంగా పరిశీలిస్తున్నారు. చాలామంది న్యూట్రల్ ఆడియన్స్, న్యూట్రల్గా ఉండే ఆడియన్స్ ఉంటారు. వాళ్ళు ఎవరు బెటర్గా గేమ్ ఆడుతున్నారు, ఎవరు ఆడ ఆడే వాళ్ళకి మాత్రమే ఫోకస్డ్గా ఉంటారు. ఇప్పుడు వచ్చిన పరిస్థితి ఏంటంటే చాలామంది కూడా ఇప్పుడు టాపర్స్ అని వాళ్ళిద్దరికి ఓట్లు వేస్తున్నారు. కొంత రెండు ఓట్లు ఉన్నాయి. ఇక్కడ సిచ్యువేషన్ ఏంటంటే టూ ఓట్స్, ఒకటి మొబైల్ ద్వారా మిస్ కాల్ ఇచ్చుకోవడం, ఇంకోటి డిస్నీ ప్లస్ హాట్స్టార్లో ఓటు వేసుకోవడం, రెండు ఉన్నాయి. కాబట్టి కొంతమంది ఈ వీక్ని చాలా సీరియస్గా తీసుకుంటున్నారు. ఎంత సీరియస్గా తీసుకుంటున్నారంటే టాపర్స్ని సీరియస్గా వాళ్ళకి వాళ్ళకి వేస్తున్నారు, వాళ్ళు అక్కడ ఉండాలని చెప్పేసి. అక్కడ వాళ్ళది ఏంటంటే ప్రెస్టేజ్ విషయం అయిపోయింది. ఏ మా ఇక వాళ్ళది ఆ లెవెల్ దాటిపోయారు, వాళ్ళిద్దరూ ఆ లెవెల్ దాటిపోయి ఆడ కూర్చురు అంతే. దాని వాళ్ళు ఎవరైతే ఓట్లు వేస్తున్నారో వాళ్ళిద్దరికి వాళ్ళు చాలా ప్రెస్టీజియస్గా తీసుకున్నారు. ఇక గుద్దుడే గుద్దుడు అనమాట. అయితే అక్కడ కూడా జరిగే సిచ్యువేషన్ ఏంటంటే వాళ్ళని ఎవరైతే నిఖిల్కి గౌతమ్కి ఓట్లు వేస్తున్నారో వాళ్ళకి సంబంధించిన ఆడియన్స్ని గనక ఈ నలుగురు మెప్పి మెప్పించుకోగలిగితే మెప్పించుకోగలిగితే గేమ్స్ బాగా ఆడి మెప్పియగలిగితే, ఏ ఏ గేమ్సే కావచ్చు, ఏదైనా ఒక మాట తీరు కావచ్చు, ఎక్కడైనా ఎవరైనా ఇద్దరి మధ్య ఏదైనా టాస్క్లో కావచ్చు, ఎక్కడైనా మనస్పర్ధలు వచ్చి ఏదైనా మాట మాట్లాడుకుంటే అక్కడ పోయి సర్ది చెప్పే విధానం కావచ్చు, ఇవన్నీ కూడా ఇక్కడ ఓటింగ్ మీద ఎఫెక్ట్ చూపిస్తాయి. ఎవరు బెటర్గా చేయగలిగితే వాళ్ళకి అరే భలే చేసిండు కదరా అనిపిస్తారు. ఇప్పుడు అవినాష్ ఉన్నాడు, అవినాష్ కొన్ని కొన్ని చోట్ల పాయింట్స్ టక్కున పట్టేస్తుండు. ఆ పాయింట్స్ పట్టుకొచ్చి అరే చూసి ఆ పాయింట్ పాయింట్ టు పాయింట్ అడుగుతున్నాడు. ఇంతకుముందు తేజ అడిగేది, ఇప్పుడు అవినాష్ ఇంతకుముందు మనకు అవ్వలే, కానీ ఈ లాస్ట్ వీక్ ఈ వీక్ కనుక చూసినట్లయితే ఆ పాయింట్స్ అరే భలే తీసుకొస్తున్నాడు ఈ పాయింట్స్ అనే విధంగా ఉంది. అవినాష్ నామినేషన్లో లేడు కానీ ఉంటే సిచ్యువేషన్ ఎలా ఉండేదో, కానీ కొన్ని పాయింట్స్ అలా పట్టుకొస్తుండు. అంటే అలాంటి అరే భలే అడిగాడు కదా అవినాష్, అక్కడ జరిగింది ఇక్కడ లింక్ చేశాడు కదా కరెక్ట్గా, మళ్ళీ అది మిస్టేక్ లేకుండా చాలా జాగ్రత్తగా. ఇవ్ నిన్న జరిగింది, నిన్న ఏది పాత్ క్రాసింగ్ క్రాసింగ్ పాత్ ఉంది కదా, దానికి సంబంధించిన విషయంలో కూడా ప్రేరణ, అసలు ప్రేరణ నిన్న క్రాస్ పాతింగ్ చూడండి, ఆ క్రాస్ పాతింగ్ విషయంలో ప్రేరణ చేసింది ఆ టైం అసలు ప్రేరణకి ట్వెల్వ్ పర్సెంట్ ఓటింగ్ ఉండే, లెవెన్కి పడిపోయింది. ట్వెల్వ్ నుంచి లెవెన్ పడిపోవడానికి కారణం ఏంది? అదే ఆ గేమ్లో ఆమె ఫస్ట్ అదంతా మంచిగా ఆ పోలికి చుట్టింది, ఆ తాడు మొత్తం మంచిగా రోల్ చేసింది, కరెక్ట్గా రోల్ చేసింది. అరే అందరూ కూడా ఆ ఎండింగ్ డెసిషన్ వరకు కూడా అరే ప్రేరణ ఎంత మంచిగా కట్టిందిరా, అరే లేటుగా వచ్చినా సరే అందరిలాగా ఆమె కూడా ఇట్లా కుప్పేసిపోవచ్చు, ఆమె గెలుస్తుంది, చివరోనికి ఎఫెక్టు. ఆమె థర్డ్ ప్లేస్లోనే కట్టేసింది. అది అంత నీట్గా కడితే కూడా థర్డ్ ప్లేస్ వచ్చింది ఆమెకి. దాంట్లో ఆమె కూడా వీళ్ళలాగే అంటే అట్లా కుప్పేసిపోవచ్చు, కుప్పేసి ప్రశాంతంగా కూర్చోవచ్చు పోయి. కానీ ఆ థర్డ్ ప్లేస్లో ఉంటే కూడా గెలుస్తాం, ఏమన్నా సెవెంత్ పర్సన్ ఆ గేమ్ నుంచి అవుట్ అయిపోయేది. కాబట్టి నిదానం చిందరవందర చేసుకుని ఎట్లయినా చేయొచ్చు. కానీ అలా చేయలే, నీట్గా కట్టేసుకుంది, అందరిలాగా చేయకుండా అందరూ కట్టేసుకుని ప్రశాంతంగా సోది పెడుతుంటే ఆమె లేదు నీట్గా వచ్చి ఆమె పని ఆమె చేసుకుంది. లాస్ట్కి వచ్చిన సిక్స్త్ ప్లేస్లో వచ్చిన విష్ణుప్రియ కూడా అంత లేటుగా వచ్చినా పుజుకున్న ఎవరైనా వస్తే మళ్ళీ వాళ్ళు కట్టుకుంటారు అనేది లేకుండా ఆమె పని ఆమె నీట్గా పోలికి మంచిగా రోల్ చేసేసింది ఆ తాన్ని. తర్వాత బిగ్ బాస్ కూడా అడిగాడు నబీల్, నబీల్ ఏమో చాలా టైం ఉండే వచ్చేసి, అదే తొత్తరపాటు అనగా ఆ తొత్తరపాటు అది. అయితే ఇక్కడ ప్రేరణకి ఇంత సపోర్ట్ అనుకుంటాం కదా, అరే భలే కట్టింది ఈ టైం అనుకున్నాం కదా, అదంతా బాగుంది. ఫైనల్కి వచ్చేసరికల్లా ఆడ డెసిషన్ మేకింగ్ ప్రేరణ చేతిలో పెట్టిండు. ప్రేరణ ఫస్ట్ డెసిషన్ ఏమి ఇచ్చిందంటే, నిఖిల్ లాస్ట్ వచ్చిండు బిగ్ బాస్, నిఖిల్ నేను గేమ్ నుంచి తీసేస్తున్నా అన్నది. మళ్ళీ కాసేపు ఆగి తూచ్ అట్లట్లా సారీ బిగ్ బాస్ ఇక ఫైనల్ ఇది, నిఖిల్ని కాదు అవినాష్ని తీసేస్తున్నా అన్నది. అది రాంగ్ డెసిషన్ అని అయితే అనిపిస్తుంది ఎవరికి చూసినా కూడా. ఎందుకంటే ఆల్మోస్ట్ లా ఆల్మోస్ట్ లాస్ట్ వరకు కూడా అవినాష్ ఆ తాడు నడుము కట్టుకొని వచ్చి అదంతా చేస్తాడు. లాస్ట్ ఒక్క పోల్ ఉంటుంది కదా, అక్కడ మాత్రం అది ఆయన ఏం చేసిండంటే మొత్తం ఊడిపోవడం వల్ల అది ఆగమైపోయింది. సరే, ఎవరు మిస్టేక్ చేసినా మిస్టేక్ మిస్టేకే, కానీ ఆ మిస్టేక్ దానికంటే ఎక్కువ అసలు ఆయన ఇంకా రాలే, వస్తాడు. దానికంటే ముందు ఇక్కడ నిఖిల్ చేసింది ఏంది, ఆయన రెడ్ తాడు వచ్చి ఎల్లో పోల్కి ఎల్లో పోల్కి చుట్టేసి పోయి గంట కొట్టి, గంట కొట్టకుండా చూసుకొని అరే ఇటు ఎట్లా కట్టిర్రా భయ్యా అని చెప్పేసి ఆ ఎల్లో పోల్ నుంచి తీసి రెడ్ పోల్ కట్టుకొని వచ్చి గంట కొట్టు కదా, ఓకే గుడ్ బాగుండేది. కానీ ఎల్లో పోల్కి ఆ రెడ్ తాడు మొత్తం చుట్టేసి వచ్చి గంట కొట్టి తర్వాతకు పోయి రిలీజ్ అయ్యి మళ్ళీ దాన్ని తీసి ఆ రెడ్ కట్టుకొని వచ్చి గంట కట్టిండు. అది రాంగ్. ఎందుకంటే ఇంత ఫోకస్డ్గా ఇంత టాప్లో వెళ్ళేటువంటి కంటెస్టెంట్ ఇట్లాంటి చిన్న చిన్న మిస్టేక్స్ చేస్తే కూడా చాలా, ఎందుకంటే అట్లాంటి వాళ్ళు చేస్తేనే ఎక్కువ ఎక్కువ మంది జనాలు చూస్తారు, ఆడియన్స్ ఎక్కువగా ఇంట్రెస్ట్ చూసేది అదే, నిఖిల్ ఎలా ఆడతాడు ఏంది గేమ్ అని ఎక్కువ ఫోకస్డ్గా చూస్తారు. అట్లాంటివి ఆ చూసిన విషయంలో ఇక్కడ ప్రేరణకి ఎక్కువ ఎఫెక్ట్ అవుతుంది. అంతమంది చూస్తుంటే అరే ప్రేరణ ఏందిరా, కాదు కదా, అది రాంగ్ కదా, ఇది కదా అనే విధంగా ఫస్ట్ నిఖిల్ని ఎట్లా ఎందుకు చెప్పింది, మళ్ళీ తర్వాత మార్చుకొని వెంటనే మళ్ళీ అవినాష్కి ఎందుకు చెప్పింది, చేస్తే ఇద్దరిని తీసే తీసేయమని చెప్పాలి, లేదంటే బిగ్ బాస్ నా వల్ల కావట్లేదని చెప్పాలి, లేదు చెప్తేనైనా కరెక్ట్ డెసిషన్ చెప్పాలి. ఫస్ట్ డెసిషన్ ఒకటి చెప్పింది, మళ్ళీ సారీ చెప్పి మళ్ళీ రెండు తీసుకుంది, ఎందుకు ఇలా చేంజ్ అవుతుంది అనేది మైనస్ అవుతుంది. ఆ మైనస్ నిన్న ఆమెకు నిన్న మీరు ఈవినింగ్ పోల్ కనుక చెక్ చేస్తే ట్వెల్వ్ పర్సెంట్ ప్లస్ ఓటింగ్ ఉంది, కానీ ఇవాళ మార్నింగ్ కనుక చూసినట్లయితే అది తగ్గింది, వన్ పర్సెంటేజ్ తగ్గింది, లెవెన్ పర్సెంటేజ్కి వచ్చింది. అగో అట్లా ఇట్లాంటి చేంజెస్ వస్తుంటాయి. ఎందుకంటే బాటంలోనే ఉన్నారు నలుగురు, ఈ నలుగురులో ఎప్పుడైనా ఏమైనా జరగవచ్చు. ఇట్లాంటి మిస్టేక్స్ ఎక్కువ చేయడానికి అవకాశం ఉంది, ప్రేరణకే అవకాశం ఉంది. ప్రేరణ నేలకి ఎంత జాగ్రత్తగా ఉంచుకుంటే ప్రేరణ అంత సేఫ్గా టాప్ ఫైవ్లో దూకుతుంది హ్యాపీగా. ప్రేరణ కొద్దిగా ఏమైనా బ్యాలెన్స్ తప్పితే చెప్పలేము, ఆడియన్స్ ఎప్పుడు ఏమనుకుంటారు, ఏ ఏందా ఏమో ఫైనల్ వీక్ వచ్చినా కూడా ఇంకా మార్పే లేదు, ఎక్కడ చూసినా ఊరికే మాటలు జారుతూనే ఉంది అని అనుకుంటే అనుకొని ఇప్పుడు వేరే వాళ్ళకి సంబంధించిన వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ప్రేరణ ఉంది, ప్రేరణ నిఖిల్కి సంబంధించి ఏదైనా ఆర్గ్యూ ఇట్లాంటివి జరిగి నోరు జారింది అనుకో, అప్పుడు నిఖిల్కి సంబంధించిన ఆడియన్స్ ఏమనుకుంటారు, ఈ అమ్మ మా వాడికి నిఖిల్ కానీ ఒక్కరోజు ఓట్లు లేకపోయినా పర్వాలేదు కానీ ఈమెను కిందకు దొయ్యాలరా, ఈమెను కిందకు దొయ్యాలంటే ఈమె తర్వాత ప్లేస్లో ఎవరు ఉండరు, రోహిణి ఉందా, విష్ణుప్రియ ఉందా, నబిల్ ఉందా అని చూసుకునే వాళ్ళు వాళ్ళ గుద్దురు ఓట్లు. అలా గుద్దినప్పుడు ఆటోమేటిక్గా ప్రేరణ డౌన్ అయిపోతుంది. అక్కడ ఆయన టాప్లో ఉన్నాడు కాబట్టి ఆయన ఒక్కరోజు ఓట్లు లేకపోతే ఏం కాదు. ఆ రకంగా ఇట్లాంటి చేంజెస్ కూడా చాలా ఉంటాయి. ఎందుకంటే ఇక్కడ వాళ్ళు చాలా అసలు ఇప్పుడు గేమ్ అలా ఉండి వాళ్ళని అంత సీరియస్గా తీసుకుని ఆడుతున్నారో లేదో కానీ బయటలో ఓట్లు కాన్స్టెంట్గా వేస్తున్న వాళ్ళు అంత సీరియస్గా తీసుకున్నారు అనమాట. అంత దూరం ఆలోచిస్తారు వాళ్ళు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి వాళ్ళు. ఫైనల్గా ఓటింగ్ పరంగా చూస్తే ఇప్పుడు నిఖిల్ ఫస్ట్లో ఉన్నాడు, తర్వాతకి గౌతమ్ ఉన్నాడు, తర్వాతకి ప్రేరణ ఉన్నది. ప్రేరణకి గౌతమ్కి ఇరవై శాతం డిఫరెన్స్ ఉంది మధ్యలో, ముప్పై ఒకటి ముప్పై ఇక్కడ చూస్తే పదకొండు శాతం ఉన్నది. తర్వాత చూస్తే తొమ్మిది నుంచి పది మధ్యలో వీళ్ళిద్దరు ఉన్నారు. ఎవరు?
Vishnupriya and రో విష్ణుప్రియ అండ్ రోహిణి వీళ్ళిద్దరు ఓటింగ్ జరుగుతుంది. తర్వాత ప్లేస్లో కనుక చూస్తే వన్ పర్సెంటేజ్ తక్కువ నబీల్ ఉన్నాడు. నబీల్ ఓటింగ్ పెరుగుతుంది కానీ మిగతా వాళ్ళ ఓటింగ్ కూడా పెరుగుతుంది. దాని కారణంగా పెరుగుతుంది అంటే ఫైనల్లో ఉన్న వాళ్ళది కొద్దిగా ఫ్లక్చువేట్ అవుతుంది. దాని కారణంగా ఓటింగ్ వీళ్ళది పెరుగుతుంది కానీ ప్లేస్ మాత్రం చేంజ్ కావట్లే. ఇది ప్రైవేట్ సైట్స్ ప్రకారం అన్అఫీషియల్గా ఓట్స్ ప్రకారం మనం చూస్తున్నటువంటిది. ఒరిజినల్గా ఎలా ఓటింగ్ జరు నాకు తెలిసి ఒరిజినల్గా అసలు ఇంత ఓటింగ్ కూడా జరగదు ఆడ. అందరూ అంత వేస్తారో వేరో తెలియదు కానీ ఒరిజినల్గా ఏం జరుగుతుందో లేదు. ప్రైవేట్ సైట్స్ ప్రకారం అయితే ఈ ఓటింగ్ ప్రకారం నబీల్నే బాటంలో ఉన్నాడు. ఓటింగ్ పర్సంటేజ్ పెరుగుతుంది కానీ ఆ సిక్స్త్ ప్లేస్ అనేది మారట్లేదు. ఇది ఇక్కడ చూస్తే ఆల్మోస్ట్ రోహిణి కొంత బ్యాక్ అయింది. ఇంకా అటు ఇటు అయితే మాత్రం విష్ణుప్రియ ముందుకెళ్ళిపోయి రోహిణి బ్యాక్ అవుతుందేమో అనే సిచ్యువేషన్ ఉంది. కానీ వాళ్ళిద్దరిలో ఎవరు బ్యాక్ అవుతారు ఎవరు ముందుకు అవుతారు అని తెలియదు. నబీల్ కూడా ఎప్పుడు ఎలా నిన్ననే ఆయన నిన్న నైటు ఓట్ అప్పీల్ కూడా చేయడం జరిగింది. మేబీ చూడాలి మరి ఈ రోజు ఈవినింగ్ వరకల్లా ఓటింగ్లో ఏమైనా తేడాలు వచ్చి నబీల్ ముందుకెళ్ళి మరి రోహిణి విష్ణుప్రియ వీళ్ళు ఎవరైనా బ్యాక్ అవుతారా, లేకపోతే వాళ్ళు కూడా ఏదైనా బెటర్గా గేమ్స్ అయ్యి పర్ఫామ్ చేసి వాళ్ళ ఓటింగ్ కూడా పెంచుకొని ముందుకెళ్తారా ఏందనేది అయితే చూడాల్సి ఉంది. ఇది ఫ్రెండ్స్ ఓటింగ్ సంబంధించి ఈ రోజు మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ వరకు ఫైవ్ ఓ క్లాక్ వరకు జరిగినటువంటి ఓటింగ్నే చూస్తే ఇలాంటి సర్ ఈ విధంగా ఉంది ఈ ఓటింగ్ పరిస్థితి. మరి మరికొన్ని అప్డేట్స్తో మరీ వీడియోతో మీ ముందుకు వస్తా. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.